ఇప్పుడు ఒక చిన్న మాట చెబుతా. ఈ శరీరంలో కన్ను ఉందండి. కన్ను సృష్టికర్తను అడిగితే ఎట్లా? దేవా నన్ను కన్నుగా ఎందుకు చేసావు, దేవా నన్ను చెవిగా చేయొచ్చుగా, నేను చెవిని కావాలనుకుంటానంటే ఎట్లా? దేవా నన్ను కాలుగా ఎందుకు చేసావు నాయన, నీచ స్థానంలో ఉంచావు, నేను చెయ్యిగా ఉండి ఉచ్చ స్థానంలో ఉండాలనుకుంటున్నాను తండ్రి, నన్ను ఎందుకు ఇలా చేసావు అని దేవుని అడిగితే ఎట్లా నువ్వు? కొంతమంది లేడీస్ అడుగుతారు, అసలు నన్ను ఆడదానికి ఎందుకు పుట్టించావు దేవా, నన్ను మగోడిగా చేసినట్టు ఒక్కొక్కటి పని చెప్పేవాడు అంటాం. స్తోత్రం. నన్ను అబలగా చేసావు కదా ప్రభా. అబల అంటే తెలుసా మీకు? అబల అంటే ఏంది? అబల అంటే ఆడ మనిషినే? వినపడలా? ఆ యాడైతే లేనిది, బల బలం, అబల అంటే బలం లేనిది అని. నన్ను అబలగా ఎందుకు చేసావు నాయన, బలహీనురాలుగా ఎందుకు చేసావు నాయన, నన్ను కూడా అలాగ పుట్టించుంటే బాగుండు, నన్ను ఇలా ఎందుకు చేసావు, నన్ను అలా ఎందుకు చేసావు, నన్ను అవిటి మనిషిగా ఎందుకు పుట్టించావు, నన్ను అంధురాలిగా ఎందుకు పుట్టించావు, అంధుడిగా ఎందుకు పుట్టించావు, నన్ను నల్లగా ఎందుకు పుట్టించావు, నాకు జుట్టు లేకుండా ఎందుకు చేశావు, నాకు బట్టతలు ఎందుకు ఇచ్చావు, నాకు సట్టిముక్కు ఎందుకు ఇచ్చావు, ఇవి కూడా అడుగుతారు. అసలు ఇలాంటి భర్తను ఎందుకు ఇచ్చావు, ఇలాంటి భార్యను ఎందుకు ఇచ్చావు, అంతా ఆయన మీదే. అసలు ఈ తల్లిదండ్రుల కడుపున నన్ను ఎందుకు పుట్టించావు, వీళ్ళు రోజు కొట్టుకుంటున్నారు, మనశ్శాంతి లేదు ఈ కొంపలో. అమ్మ అంటే అమ్మ కదా, నాన్న అంటే నాన్న కూడా, వీళ్ళిద్దరు టార్చర్ దెబ్బకి మాకు మెంటల్ హాస్పిటల్ చేరేటట్టున్నాం. అసలు ఈ దరిద్రుల కడుపున మమ్మల్ని ఎందుకు పుట్టించావు, కనీసం అంత వండుకున్న తిన్నిస్తారా తిన్నిస్తారా? గొడవ గొడవ గొడవ. ఈ కొంపలో ఏ రోజు గొడవ లేకుండా ఉంది? మా అమ్మా నాన్న ఏ రోజు అరుసుకోకుండా ఉన్నారు? ఈ వీళ్ళ కడుపును ఎందుకు పుట్టించావు? నేనైతే చాలాసార్లు అనుకున్నా చిన్నప్పుడు, మాకేం ఫస్ట్ నుంచి అప్పులు అనుబంధంగా ఉంది, మాకు అప్పులు బాధ, అది విడదీయరాని అనుబంధం లాగా అప్పుల్లో ప్రయాణం చేసుకుంటూ వచ్చాం. ఇక అప్పుల దెబ్బకి ఎవడొచ్చి అడిగినా ఇంట్లో కొట్లాట అవుతుంది, గొడవ అవుతుంది. గొడవ అయితే మా అమ్మ ఫీలింగు, మా నాన్న ఫీలింగు, మధ్యలో మేము బలి, చిన్న చిన్న పిల్లలు, మేము బలి పశువులు. వాళ్ళు ఎప్పుడు కళకళలాడుతూ సంతోషంగా ఉంటారు, ఎప్పుడు పచ్చగా ఉంటారు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం కోటి ఆశలతో. ఈ మా అమ్మ మా నాన్న ప్రశాంతంగా ఉన్నారంటే మా ఇంట్లో నాలుగు కూరలు ఉంటాయి. వాళ్ళిద్దరు ప్రశాంతంగా ఉంటే మా ఇంట్లో నాలుగు కూరలు ఉంటాయి. తోటకూర పప్పు, వంకాయ ఏపుడు, కోడిగుడ్డు, ఓ ఫ్రై, ఏదన్నా ఐటెం దొరికిద్ది. ఇంకా ఇంకా ఎక్కువ ఖుషి ఉంటే మాకు వేట మాంసం కూడా వచ్చిద్ది. స్తోత్రం.
అదనపు ఆశీర్వాదం. ఏది అటు చూస్తారు నిజంగా ఇంట్లో పరిస్థితి మారిందనుకో, పప్పు చేసి తాలింపు కూడా ఉండదు, దానిలో తాలింపు కూడా ఉండదు, ముడి పప్పు వేసుకొని తినటమే. ఇబ్బంది ఉంటే చిన్నులపాయ కారం నూరుకొని వాడు వాడు వేసుకొని తినిపోవటమే. ఏందంటే అది కూడా తీసుకెళ్ళి కాలువలో పడిద్ది అంతే. ఎందుకు వచ్చిన కూడా ఏదో ఒకటి ఉందిలేని వేసుకొని స్తోత్రం అనుకుని పోవటమే. ఆ ఘట్టాలు అనుకుని అసలు ఈ కొంపలో ఎందుకు పుట్టించావు దేవుడు నన్నని, ఎవరెవరిని ఎందుకు. ఇప్పుడు కొంతమందికి ఉంటుంది, శాలేమనలాగా నేను కూడా సేవకుడిని అయితే బాగుండేది, నెంబర్ వన్లో ఉంటే బాగుండేది, మెయిన్లో ఉంటే బాగుండేది, ఇప్పుడు ఆయన దగ్గర ఆయనతో కలిసి చేయాల్సి వస్తుంది నాకు ఏందో ఏమో. కొంతమంది పాస్టర్ల ఫీలింగ్ ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ప్రతిదీ ఆయనకు చెప్పాలి, ఆయన పెత్తనం, అదో బోడి పెత్తనం, ఏది అన్నీ యాడ్ చెబుతాం, అడుగుతాడు అది ఎట్ట జరుగుతుంది ఇది ఎట్ట జరుగుతుంది అంటాడు, వదిలేస్తాడా? వదలడు. వాళ్ళు ఎట్లున్నారు బాగున్నారా అంటాడు. ఈయనకి ఎందుకు అప్పచెప్పినాక ఏం చేద్దాం అని ఆయన చెప్పుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా నేను ఒక స్వతంత్ర సేవకుడిని అయితే ఎంత బాగుండు, దేవా నన్ను ఎందుకు నాయనా ఆయనకి లింకు చేశావు అను అనిపిస్తుండొచ్చు కొంతమందికి. పాపం బయటపడి నాతో అనర్లే కానీ లోపల ఫీలింగ్ ఉంటుంది. మరి ఒకటి పెత్తనం కింద లోబడాలంటే చిరాకేగా, సరైనటువంటి సిద్ధ మనసు లేనోడికి అది ఇబ్బందే. నన్ను ఏలియా చేతుల మీద నీళ్లు పోసేవాళ్ళలాగా ఎందుకు చేశావు దేవా, ఏలియాలాగా నన్ను చేస్తే బాగుండేది కదా అని ఎలీషా అనుకోవచ్చు. కానీ ఎలీషా అనుకోవాలి అట్లా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టిగా. ఎందుకంటే తెలుసు వాళ్ళకి ఎవరి పిలిపేంటో, ఎవరెవరిని ఏ స్థితిలో దేవుడు పిలిచాడో, ఎవరెవరిని ఏ స్థానంలో ఉంచగోరాడో దాన్ని భక్తులు ఎరుగున్నారు. ఎరిగి వాళ్ళు నుంచిన స్థానంలో వాళ్ళు నమ్మకంగా ఉండి సత్ఫలితాన్ని సాధించినందున చరిత్ర పుటల్లో నిలబడ్డారు ఎలీషా, ఎలీషా లాంటి వ్యక్తులు.